దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు అటుకులు చేస్తున్నా. ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాను, తొందరగా అయిపోతుంది. అది ఎట్లా అనేది చూడండి. ఎంత మెట్రోలో తీసుకొచ్చినా సూపర్ మార్కెట్లో తీసుకొచ్చినా గిసొంటివి ఉంటాయి. ఫస్ట్ గిసొంటి అన్నీ ఏరుకోవాలా. ఏరుకొని తొందరగా అటుకులకు పురుగు వస్తుంది, అందుకనే అంత మంచిగా చెక్ చేసుకోవాలా. చెక్ చేసుకున్నాక ఇట్లా డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే ఇలాంటి చిల్లుల గిన్నెలో వేసుకొని ఇలా అనుకుంటూ మనం జల్లెడ పట్టుకోవాలి. ఇట్లా జల్లెడ పడితే ఏంటంటే ఇక చూడుండ్రి ఎంత నుషి వెళ్తుందో, ఇట్లా నుషి లాంటిది వెళ్తుంది కదా, అందుకోసమని ఇలా ఇలా అనుకుంటూ మనం మంచిగా జల్లెడ అనేది పట్టుకోవాలా.
ఎంత నుషి వచ్చింది చూసిండ్రు కదా. ఇక ఇట్లా ఏదైనా చిన్న పురుగులు ఉంటే కూడా పడిపోతాయి, అందుకనే కంపల్సరీగా ఇలా జల్లియాలి. ఇగో ఇసొంటి పురుగులు కూడా ఉన్నాయి, మంచిగా జల్లిచ్చిన.
నూనె పెట్టుకోవాలా. నూనె పెట్టుకొని గిసొంటి గంట పెట్టుకోవాలా. ఇట్లా నూనె మంచిగా కాగినాక ఇలాంటి జల్లిబుట్ట పెట్టుకొని ఇట్లా పైనుంచి పోసేసుకోవాలా. పోసేసుకొని ఇట్లా అనుకుంటూ ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిగా వస్తాయి. ఇట్లా అనుకుంటూ మనము వీటిని ఫ్రై చేయాలి. ఇలా వేపుకోవడానికి కూడా మంచిగా ఉంటాయి. ఇట్లా తెల్లగా మంచిగా వచ్చిన తర్వాత వాటిని తీసి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. హైలో అనుకుంటూ మనము వీటిని వేపుకోవాలి. ఈ అటుకులు వేంపినాం కదా, ఇందులోనే పావుసేరు పల్లీలు అనేది పోస్తున్నా, అంతకు ఎక్కువ కూడా పడతాయి. వేసి మంచిగా వేపుకోవాలా. అటుకులు కూడా గిట్ల వేగినాయి. కలమాకు నూనెలో దేవుకొని నాలుగు కూడా ఒకసారి నూనెలో దేవి వేస్తున్నా. చాలు. ఒక స్పూను సోంపు, ఒక స్పూను జీలకర్ర వేసి డ్రై రోస్ట్ చేయాలా. ఇందులో సోంపు జీలకర్ర ఫ్రై చేసి వేసిన, అందులోనే ఒక స్పూను పసుపు అనేది వేస్తున్నా. అట్లాగే ఒక 2 స్పూన్ల కారం వేసిన, మీ రుచికి తగ్గట్టు 2 స్పూన్లు వేస్తున్నా. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల ధనియా పౌడర్ కూడా వేస్తున్నా. తో పాటు మనకి ఈ సోంపు ఇవి కొంచెం బరకగా మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మసాలాని మనము ఎక్కువైతుంది కారం అనిపిస్తే కాస్త ఆపి వేయచ్చు. ఇలా మనం పైకి కిందికి అనుకుని చేసుకోవడమే. ఈ టేస్టీ అటుకులు సేమ్ స్వీట్ షాప్లో ఉన్నట్టుగానే ఉంటాయి. ఎవరైనా తింటే స్వీట్ షాప్లో తీసుకొచ్చావా అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి.
ఇవి చల్లారాక మనము ఒక బాక్స్లో పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. 2 మంత్స్ వరకు అసలు బయట పెట్టినా కూడా మనకి ఏమీ ఖరాబ్ కావు. చూడండి ఎంత పొడి పొడిగా, ఎంత టేస్టీగా, మంచి స్మెల్తోని బాగుందో. ఇలా కలపడం మాత్రం మంచిగా కలపాలి, చేత్తో కలిపితే ఇవి విరిగిపోతాయి. చూడండి, ఇందులో నేను ఈ స్పూన్ నిండా, ఒక మామూలుగా బోడలు తీసుకుంటే 2 స్పూన్లు అనుకోండి, అంత కారం మాత్రమే వేసాను. ఈ కారం మిగిలింది ఈ మనం బొరుగులలోకి వాడుకుందాము, లేదా మళ్ళీ అటుకులు చేసినప్పుడు వేసుకుందాము. మామూలుగా మసాలా కారం లాగా కూడా పొడి కూరలలో వేసుకుంటే ఈ పొడి చాలా బాగుంటుంది.
నచ్చిందా మరి? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మరవద్దు.